అక్రమ ఇసుక రవాణాపై సీఎం రేవంత్ సీరియస్గా స్పందించారు. అక్రమ ఇసుక రవాణాపై ఉక్కుపాదం మోపాలని సంబంధిత శాఖ అధికారులను ఆదేశించారు ముఖ్యమంత్రి. ఇక ఇసుక రీచ్లను తనిఖీలు చేయాలని జిల్లా కలెక్టర్లు, ఎస్పీలను ఆదేశించారు ఆయన. ఓవర్లోడ్, అక్రమ రవాణాపై విజిలెన్స్ దాడులు చేపట్టాలని సూచించారు. ప్రభుత్వాదాయానికి గండి కొట్టకుండా చర్యలు చేపట్టాలని, అక్రమార్కులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు ముఖ్యమంత్రి రేవంత్. అక్రమ ఇసుక రవాణాపై సీఎం రేవంత్ సీరియస్గా స్పందించారు. ఇదే అంశానికి సంబంధించి మా సీనియర్ కరస్పాండెంట్ సునీల్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. సునీల్, ముఖ్యమంత్రి ఆదేశాల్లో స్పష్టంగా ఏమని ఇవ్వడం జరిగింది, అప్డేట్స్ ఏంటి ఓవరాల్గా?
ఎస్, ఇసుక రీచ్ల నుంచి అక్రమంగా తరలించడంపై సీఎం revanth reddy సీరియస్ అయ్యారు. ఇక అధికారులకు కూడా కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారని చెప్పాలి. ఇసుక రీచ్ల్లో ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఎవరైతే అక్రమంగా తరలిస్తారో వాళ్ళకి సంబంధించి గుర్తించి వాళ్ళపై చర్యలు తీసుకోవాలి, వాళ్ళకు ఫైన్ విధించాలి అని చెప్పేసి కూడా ఆయన సిఎస్ ను ఆదేశించారు. ఇప్పటికే సీఎం పలు దఫాలుగా ఆ ఇసుక రవాణాకు సంబంధించి కావచ్చు, ఇసుక రీచ్లపై సమీక్ష చేశారు. ఈ రోజు కూడా కమాండ్ కంట్రోల్ సెంటర్ లో ఇటు ప్రధానంగా ఆయన సివిల్ సప్లై అధికారులతో సమీక్ష చేయాల్సి ఉంది. ఆ సమీక్ష కంటే ముందు ఆయన ఇసుకకు సంబంధించి ఇసుక విధానం కావచ్చు, ఇసుక రవాణాకు సంబంధించి అధికారులతో సమీక్ష చేశారు. పలు కీలకమైనటువంటి ఆదేశాలు ఇచ్చారని చెప్పుకోవాలి. కొంతమంది అక్రమంగా ఇసుకను రీచ్ల నుంచి తరలించి అధిక ధరలకు విక్రయిస్తున్నారు, ఓవర్లోడ్ తో వాహనాలను తీసుకెళ్తున్నారు. ఈ కారణంగా రోడ్లు దెబ్బతినడమే కాకుండా ఆ ఇటు మార్కెట్ లో ఇసుక అధికంగా సామాన్యులకు దొరకని పరిస్థితి ఉంది. సామాన్యులకు ఇసుక అందుబాటులో ఉంచడమే కాకుండా అక్రమార్కులను గుర్తించి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇందుకు విజిలెన్స్ విభాగం ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. ఇక ఇసుక రీచ్లు ఉన్నటువంటి జిల్లాల్లో ఇటు పోలీస్ కావచ్చు, రెవెన్యూ, అదేవిధంగా రవాణా శాఖ అధికారులు ప్రత్యేకమైనటువంటి టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు నిఘా ఏర్పాటు చేయాలి. రీచ్ల వద్ద సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలి. వచ్చిపోయే వాహనాలకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అక్కడ ఎంట్రీ చేయాలి.
పలు కీలకమైనటువంటి సూచనలు అయితే చేశారు. ఇక రానున్న రోజుల్లో ఇసుకకు సంబంధించి అధిక ధరలకు విక్రయిస్తున్నారని కానీ అక్రమంగా రవాణా అవుతున్న ఫిర్యాదులు ప్రభుత్వానికి కావచ్చు అధికారులకు రాకుండా క్షేత్రస్థాయిలో కట్టడి చేయాలి అని చెప్పేసి ఆయన అన్ని జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక రానున్న రోజుల్లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఆ ఉచితంగా ఇసుకను అందిస్తామని చెప్పేసి గతంలోనే ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు చర్యలు తీసుకోవాలంటే అక్రమార్కులను కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే అక్రమంగా ఇసుక తరలిస్తారో వాళ్ళపై కఠిన చర్యలకు తీసుకోవాలని చెప్పేసి సీఎం అధికారులను ఆదేశించారు. మురళి,
ఎస్, అధికారులు తమపై ఉన్నటువంటి ఒత్తిడికి సంబంధించి కూడా గతంలో ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది, మాపై ఇటువంటి ఒత్తిళ్లు ఉన్నాయనేటువంటి మాట. దీనికి సంబంధించి ఎటువంటి ఆదేశాలు ఇచ్చారు?
ఎస్ ప్రధానంగా ఇసుక రీచ్ ఉన్నటువంటి జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఖమ్మం జిల్లాల్లో ప్రధానంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు కావచ్చు, లేకపోతే ఆ అధికార పార్టీకి చెందిన నేతల మధ్య కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళ ప్రోద్బలంతో అక్రమంగా ఇసుక రవాణా చేస్తున్నారన్న ఫిర్యాదులు కూడా అందాయి. ఈ క్రమంలోనే ఆ ఎటువంటి ఒత్తిడి లేకుండా అధికారులు ఖచ్చితంగా అక్రమార్కులపై చర్యలు తీసుకోవాల్సింది అని చెప్పేసి సీఎం ఆదేశాలు ఇచ్చినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ఇటు వివిధ ప్రాంతాల నుంచి కరీంనగర్ నుంచి హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా ఉమ్మడి వరంగల్ జిల్లా భూపాలపల్లి నుంచి ప్రధానంగా ఇసుక హైదరాబాద్ కి తరలిస్తుంటారు. ఖమ్మం జిల్లా భద్రాచలం నుంచి కూడా ఇటు హైదరాబాద్ కు ఇసుకను పెద్ద ఎత్తున దాదాపుగా రోజు వందల లారీల్లో టన్నుల సంఖ్యలో వేలాది టన్నులు ఇటు హైదరాబాద్ కి తరలిస్తుంటారు. కాబట్టి ఎక్కడికక్కడ ప్రత్యేకమైనటువంటి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ఆ వాటిని తనిఖీలు చేయాలి. అక్రమంగా తరలించే వాళ్లకు వాళ్ళ నుంచి కూడా ఫైన్ వసూలు చేయాలి. ఇక అధికారులపై ఇటు ప్రజాప్రతినిధులు ఎవరైనా ఒత్తిడి తెస్తే మాత్రం ఆ విషయాన్ని తన దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కూడా ఆ ఇటు సిఎస్ కి సూచనలు అయితే చేశారు. Murali.
Right, thanks for update Sunil.